సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to balamani muchatlu. అందరు ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈరోజు మేము వినాయకుని వీడియో తీస్తున్నాం friends, Rider Mallesh A to Z రా. సో ఎందుకంటే నిన్న మొన్న పిల్లలకి ఎవరికి హాలిడేస్ లేవు. సో ఈరోజు అయితే అందరికీ హాలిడే కాబట్టి సో అందరూ పదకొండు పన్నెండు గంటల వరకు స్నానాలు చేసుకొని రెడీ అయ్యి అమ్మూరు వారి ఇంటి మీదకి రమ్మని చెప్పిన. సో ఎందుకంటే మేము వీడియో ప్రతిసారి అక్కడనే చేస్తున్నాం. సో ఈసారి ఆ వీడియో గణపతి వీడియో అక్కడే చేస్తాం ఫ్రెండ్స్. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో పాశం తింటున్నా. సో మీ అందరికీ తెలుసు గణపతి పండుగ అంటే పాశం, పాశం అంటే గణపతి పండుగ. సో మాకు లేదు కాబట్టి మాకు మా అత్తమ్మ బాలమని వాళ్ళ మమ్మ వాళ్ళ మమ్మీ చేసి ఇచ్చింది.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
మా గణేశం కాడికి ఉట్టి తయారు చేస్తున్నాం. చూపిరా ఉట్టి, ఇదిగో ఫ్రెండ్స్ ఉట్టి. సో దీనిపైన కొబ్బరికాయ పెడతాం. సో బ్యాండు, సో మొత్తం గణేష నిమజ్జనానికి కావాల్సిన సామాన్ అన్నీ రెడీ అవుతున్నాయి. సో పిల్లలు ఇంకా రెడీ కాలేరు. పిల్లలు రెడీ అయ్యారంటే ఇంకా మేము పోయి వీడియో స్టార్ట్ చేసుడే.
ప్రజలకు Rider mallesh గణేష్ ఆగమనం.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో అందరు Rider mallesh videos రేపు తప్పకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇదో మా ఉట్టి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదో మా ఉట్టి అయితే ఫస్ట్ మా జానవి కొడుతుంది ఈసారి. ఏయ్ కొట్రా, ఏరా వేనేరా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
సో హలో ఫ్రెండ్స్, సో మా గణేశుడు అయితే వచ్చిర్రు. ఏ బ్యాండ్ ముందుకు రావాలి. గణేశుడు అయితే ఇప్పుడు పోతున్నాం ఫ్రెండ్స్ పూజ చేసుకోవడానికి. రే అలగైనా కోతిరేక పడుతున్నాయి, ఇట్రా ముందుకు రా, ముందుకు వచ్చాయి ముంగటి వాడు, ముంగటి వాడు. సో ఇవే మా గణపతులు అనమాట. నిన్న మేము తయారు చేసినాం మట్టితోటి. సో ఇవి ఈ గణపతులతో ఇప్పుడు మేము పూజ చేస్తున్నాం. సో ఇప్పుడు మా గణేశుడు అయితే పూజకైతే బయలుదేరుతుండు. రెడీ కొడరా, ఏరా బ్యాండ్ కొడు, నడు రా ఇక నడు, ఆగమా ఇంకా ముందుకు రా, నడు.
అన్న వినాయక చవితి శుభాకాంక్షలు మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ. మాకేనా పులిహోర? అమ్ములు వినాయక చవితి శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
సో ఫ్రెండ్స్ పులిహోర మాకోసమే కలుపుతుంది. సో మా గణేశుని గారి పూజకు పులిహోర కావాలి. ఇవన్నీ మా సామాన్లే అనమాట. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే మొత్తం రెడీ చేయాలి, సామాన్ అన్నీ తీసుకొచ్చేసినాం. సో సాయంత్రం అయ్యిందంటే ఇంకా వర్షం పడతాయేమన్న భయం, వర్షం అయితే ముగ్గురైతే లేదు. సో అప్పటి వరకు పూజ సామాన్ మొత్తం రెడీ చేసుకుంటాం ఇక. రెడీ అయిందా? ఏ బట్టలు ఎవరివిరా? అని అని బట్టలు తీసామనుకో, ఎవరు బట్టలు తీసి కింద వేసుకోమనుకో. ఇడ పెట్టి ఇడ దీంట్లో పెట్టి ఇడ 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 చెప్పు. ఏ నాకే హలో ఫ్రెండ్స్ ఇప్పుడే మా పూజ అయితే కంప్లీట్ కాబోతుంది. జరసేపటి ఉట్టి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూడండి, మర్చిపోకండి.
దీంట్లో తీసుకో నీళ్ళు, అట్లా తీసుకో నీళ్ళు. పెట్టలేదు.
రెడీ డాన్సా? ఇటే ఇటే కొంచెం ఇటే కొంచెం ఇటే.
డాడీ,
ఇగో ఇట్లా ఇట్లా అంట.
ఒకవేళ ఏమైనా మంచి డాన్స్ చేసినాం అనుకో, ఇట్లది ఇట్లది సరేనా?
రెడీ
పువ్వు వెయ్యి అందులో.
ఇటు ఇటు తీసి ఏ మీ ఇటు కొంచెం ఏ ఇటు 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 ఇటు.
నువ్వు చల్లు తర్వాత వాళ్ళు. సరే స్వీటీ,
ఫ్రెండ్స్ ఇప్పుడు డీజే కొడుతున్నా, అందరు డాన్స్ ఆడుతున్నారు ఫ్రెండ్స్.
స్వీటీ.
రెడీ? ఏ నన్ను కొట్టద్దే.
ఇట్లనే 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 ఇట్లా తీయక్క.
బొక్కలే బొక్కలే ఉన్నాయి, ఊపుతా బొక్కలను.
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మా ఉట్టు కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ మాది లడ్డు వేలం పాట.
నెక్స్ట్ లడ్డు
సో లడ్డు వేలం పాట కాగానే గణేషుని ఊరేగింపు ఉంటుంది. సో ఈ ఫుల్ వీడియో వచ్చేసి రైడర్ మన ఉంటే తప్పకుండా మిస్ కాకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్?
లడ్డు వేలం పాత
తప్పకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియో.
లడ్డు వేలం పాత అంచు అంచనాలలో పోవాలి అది.
ఒకటి.
సో లడ్డు ఎవరు అనుకురు, లడ్డు ఎంత పోయింది, ఎవరు తీసుకురో ఫుల్ వీడియో ఉంటుంది అన్న చూడండి, ఓకేనా? పోయి డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చుకో, పోయి ఇక జల్దీ కుర్తా వేసుకోవచ్చుకో, పో తీసుకో కుర్తా తీసుకో, నడు నడు
మీ ముగ్గురి.
వరుణ్ గాంధీ ఇటు ఇగో.
ఇగో.